మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
అంటే రామ్ గోపాల్ వర్మ గారి ఇంటర్వ్యూ చూడాలని ఎంత ఆతృతతో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఓహో వర్మ రెగ్యులర్ కదా అన్న ఆ స్థాయికి వచ్చారు. ఎందుకంత మీడియా మీద అంత ఇంట్రెస్ట్ చూపుతారు?
ఇప్పుడు టూ పార్ట్స్. ఫస్ట్లో నాకు మీడియా మీద ఇంట్రెస్ట్ లేదు లేకపోతే రాలేదు అనేది కరెక్ట్ కాదు. First of all to start with.
Okay
దానికి కారణం ఏంటంటే అటప్పుడు మీడియా ఎక్కువ లేదు అసలు ఆ టైంలో.
okay
ఇంకోటి చాలా మామూలు కైండ్ ఆఫ్ ఆన్సర్స్, అందరినీ పొగిడి అందరినీ అలాంటి ఒక రెగ్యులర్ ఇంటర్వ్యూస్ అనేది నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
okay
One point. Second point, నేను కాంట్రవర్షియల్ ఎలిమెంట్స్ లేకపోతే కాంట్రవర్షియల్ ఇష్యూస్ లేకపోతే కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఒక స్ట్రాంగ్ ఒపీనియన్స్ చెప్తాను కాబట్టి media also will interact with me more. So దాని తర్వాత ఇప్పుడు నేను వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో ట్విట్టర్ లాంటివి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నా ఒపీనియన్ నేను బయట పెడతాను కాబట్టి అది కూడా కాంట్రవర్షియల్ ఎలిమెంట్ అవుతుంది.
okay.
And then I do much more work than others. నేను అందరికన్నా ఎక్కువ సినిమాలు తీస్తాను. సో ఆటోమేటిక్గా అది కూడా ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతుంది. సో I think ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి వలన I appear more in the media. అది కాన్షియస్ డెసిషన్ కాదు, అంతకుముందు చేయలేదు ఇప్పుడు ఎక్కువ చేస్తున్నాను అనేది.
ఓహో ఓకే.
యా,
అండ్ మీరు రెగ్యులర్గా ఇంత ట్వీట్ చేస్తారు, రెగ్యులర్గా కంటిన్యూస్గా చేస్తుంటారు, ట్విట్టర్లో కనబడుతుంటారు కదా, మీరు అప్పుడు స్క్రిప్ట్కి ఎప్పుడు టైం తీసుకుంటారు? ఇంత రెగ్యులర్గా కనబడే రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు స్క్రిప్ట్ మీద?
స్క్రిప్ట్కి అసలు నేను టైం తీసుకోను, ట్విట్టర్కి ట్వీట్లకే తీసుకుంటా. యా,
<laughs> ఓకే ఓకే. ఇప్పుడు నిన్న పేపర్లో న్యూస్ చూశాను, గాడ్ గణేష్ మీద మీరు ఏదో కామెంట్ చేశారని నోటీస్ వచ్చింది అని. ఏంటండి దాని రియాక్షన్ ఏంటి మీది?
నాకు నోటీసులు వస్తూనే ఉంటాయి ప్రతి చాలా చాలా మాట. అంటే అయితే నేను దేవుడి మీద కొన్ని కామెంట్స్ ఒక 1 year back ఇప్పుడు చేశాను. ఒక అల్ఖైదాకి తాలిబాన్ కన్నా టెర్రరిస్ట్ పెద్ద టెర్రరిస్ట్ అంటే కన్న కొడుకుని తల నరికి చంపేసినోడు అనేది.
Yeah yeah
సో అది okay. And I understand what the law is. And ఎవరైనా ఎవరి మీదైనా కేసు పెట్టచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఈ పర్టిక్యులర్ కేసు మీరు ఏం చెప్పారో ఆ సెక్షన్ రిపీల్ చేశారు. ఇప్పుడు అసలు సెక్షన్ లేదు, అది 66A.
okay okay.
yeah,
అంటే నేను అనేది ఏంటంటే మీరు హిందూ మతం దేవుడి మీద మీకు ఎందుకు అంత ఇది, అంటే మీరు ఇంతే ధైర్యంగా మీరు ఇస్లామిక్ మీద లేకపోతే క్రిస్టియానిటీ మీద చేయగలరా ఇంత ధైర్యంగా?
నేను చేసి చాలా చాలాసార్లు చేశాను. అల్లా మీద చేశాను. మసిల్స్ లేని దేవుణ్ణి నేను పూజించనని చెప్పాను.
అంటే హిందూ దేవుళ్ళ మీద మీరు రెగ్యులర్గా చేస్తున్నారు కదా, గణేష్ అని రామ్.
అల్లా అనేది ఫామ్ లేనిది, అల్లాకి సంబంధించి స్టోరీస్ లేవు. అప్పుడు నాకు చేయడానికి ఏమీ లేదు. హిందూలో కొన్ని లక్షల కథలు ఉన్నాయి.
ఓకే.
బాలాజీ ఎందుకు వచ్చాడు కిందకి, గణపతి ఎందుకు చేసాడు, ఎవరు ఏనుగు షేప్లో ఎందుకు ఉన్నారని కొన్ని వందలు ఉన్నాయి చేయటానికి. ఇస్లాం మీద చేయటానికి అసలు ఏం దొరకదు అసలు, ఎందుకంటే because the religion construction వేరుగా ఉంటుంది. అది
సో ఉంటే దాన్ని కూడా చేయడానికి రెడీ మీరు
100% నేను చాలా చేశాను కూడా, చేయలేదని కాదు. ఎక్కువ ఎక్కువ ఉండేదానికి కారణం ఇది, ఇక్కడ మటీరియల్ ఎక్కువ ఉంది కాబట్టి.
చేశారు. ఓకే ఓకే. అండ్ మీరు దేవుణ్ణి నమ్మరు అంతేగా? నమ్మరు దేవుణ్ణి.
You know
మరి వినాయకుడిని ఆ మధ్య ఒకసారి మొక్కిన ఫోటో ఏదో నెట్లో బాగా వచ్చింది కదా, అది దాని గురించి.
ఇప్పుడు అది వ్యంగ్యానికి నిజానికి తేడా తెలియకపోతే వాళ్ళు మూర్ఖులు అవుతారు.
వ్యంగ్యానికి.
వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది.
ఓకే. గోవిందా గోవిందా షూటింగ్ టైంలో మీరు చెప్పులు ఇచ్చేసి ఎడిటింగ్ సూట్లో వెళ్ళేవారంట, నిజమేనా అది?
నో,
నో.
నేను ఒక్కడనే షూస్, నేను సెట్లో కూడా మన బాలాజీ ఇంటర్నల్ టెంపుల్ వేసాం సెట్, దాంట్లో నేను ఒక్కడనే షూస్తో తిరిగేవాడిని. మొత్తం యూనిట్ అందరూ చెప్పులు వదిలేసి తిరిగేవారు.
Okay okay.
Yeah.
ఇది కన్నడ రైటర్ అతను, ఫేమస్ రైటర్ మొన్న ఒకతను చంపేశారు. ఇది Kalburgi something like that, ఏదో పేరు నాకు గుర్తుగలేదు సరిగా. అతను ఏంటంటే ఇలాగే దేవుడు అంటే నాకు లెక్క చేయనని చెప్పేసి విగ్రహాల మీద మూత్రం పోశారు. సో మరి మీ దేవుడు ఏం చేయలేదు కదా నన్ను అనేసి అన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత 4 మంత్స్కి ఎవరో పర్సన్ వచ్చేసి ఫ్లాట్కి వచ్చి ఇక్కడ కల్బుర్గి అంటే ఎవరు అంటే నేనే అంటే గన్బేర్చి చంపేశారు. సో నేను అనేది అంటే ఇలా చిన్న చిన్న వాటికి పబ్లిక్ చాలా ఇదిగా రియాక్ట్ అవుతున్నారు కదా, మీరు అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి స్టేట్మెంట్స్
ఇప్పుడు ధైర్యం అనేది కొంతమందికి ఉంటుంది. ధైర్యం అనేది అంటే ఇప్పుడు నేను ఎలా నా ఇష్టం వచ్చినట్టు బతకాలన్నప్పుడే దాన్ని బతుకంటారు. ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో చేస్తారు అని నిమిష నిమిషానికి చస్తూ బతకడం కన్నా మీరు అనుకున్నట్టు బతికి ఏదైనా అయితే చూద్దాం, అప్పుడు చూద్దాం. యా,
ఏంటి అసలు వర్మ గారికి ఇంత ధైర్యం ఏంటి, ఏం చూసుకొని అంటే ఏంటి మీ మీ ధైర్యం ఏంటి?
నేను చిన్నప్పటి నుంచి అంతే. యా, నాకు దేవుడు ధైర్యం ఇచ్చాడు, ఒక వరం.
ఏది బిఫోర్ అంటే అప్పటి నుంచి అంటే అంటే నేనది ఇప్పుడు కాదు.
నాకు నన్ను పుట్టించిన ధైర్యంతో పుట్టించాడు.
ఓకే ఓకే. అంటే నేనది ఇంత ధైర్యం శివ టైంలో ఉందా మీకు?
నాకు ఎప్పుడు ఉంది, నా కాలేజ్ టైం నుంచి ఉంది అది. యా, నేను సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నప్పుడు కానీ, ఇంటర్మీడియట్ న్యూసెన్స్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా నేను ఇలాగే ఉండేవాడిని.
ఓకే. అండ్ ఇప్పుడు కొత్తగా ఈ కంపెనీ ఆఫీస్ పెట్టారు కదా, అంటే ఇంత పెద్ద సెటప్ అంటే ఎప్పుడు చూసినా అప్పుడప్పుడు టాపిక్స్ వస్తుంటాయి, వర్మ గారు అప్పులలో ఉన్నారని రకరకాలుగా వస్తుంటాయి. ముంబైలో ఇంత కాస్ట్లీ ఏరియాలో
ఇప్పుడు నా గురించి కొన్ని వందలు రాస్తూ ఉంటారండి. అది అసలు పట్టించుకోవడం కాదు అసలు, అంటే అది చెప్పినా వినరు వాళ్ళు, నమ్మేది వాళ్ళు నమ్ముతారు.
దాన్ని పట్టించుకునే అవసరం లేదు.
కానీ నేను ఒకడు చెప్పేది ఇంకోటి వినడం అనేది నాకు చాలా రోజుల క్రితం అర్థమైంది. You know, so అది నాకు బోర్ కొట్టేసింది అసలు దానికి ఆన్సర్ ఇచ్చి.
ఓకే.
నేను ఎప్పుడు ఏమి చేయదలుచుకుంటే ఆ రోజు పొద్దున్న చేసేస్తాను. నాకు that is what for me the definition of success అంటే, you know.
Okay. Good.
మిగతాది బయట నుంచి అది ఫ్లాప్ తీసాడు, లేకపోతే అప్పులు ఉన్నాయి, లేకపోతే డబ్బులు లేదు, లేకపోతే డబ్బులు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. I'm okay, no problem. ఎందుకంటే మనం ఉన్నదే గాసిప్ కోసం. ప్రతి ఒక్కడు కూడా మ్యాక్సిమం ఒక బ్యాడ్ థింగ్స్ మాట్లాడటంలో ఒక ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఫీల్ అవుతాం మనం ఎవరైనా సరే. వాళ్ళు నా గురించి అన్నట్టు కాదు, నేను కూడా ఎవరి గురించి మాట్లాడచ్చు అలాగా.
ఓకే.
అంటే దేవుణ్ణి నమ్మని ఆర్జీవి గురించి మీ అభిమానులు అసలు ఆర్జీవి నా దేవుడు అని కొన్ని వేల మంది లక్షల మంది ఉన్నారు. ఆర్జీవి నా దేవుడు అన్న పదం వాడుతూ ఆ దేవుని నమ్మని ఆర్జీవి గురించి ఆయన దేవుడు అనే పదం వాడుకుంటూ ఎలా ఉంటున్నారు? అది
ఇప్పుడు అది వాళ్ళు ఇప్పుడు చాలామంది ఒక ఫాలో అవ్వటం అనే ఒక సైకాలజీలో ఉంటారు. టోటల్గా ఫాలోవర్సు లీడర్స్ అని ఇద్దరు తెగలు ఉంటాయి జాతిలో.
యా.
ఫాలోవర్స్ అనేది ఒక మైండ్ సెట్ ఉండదు, ఏదో ఒకటి ఆ దేవుడిని ఫాలో అవ్వచ్చు, ఒక థాట్ ఫాలో అవ్వచ్చు, ఒక ఇజంని ఫాలో అవ్వచ్చు, లేకపోతే ఒక పొలిటికల్ లీడర్ని ఫాలో అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ గ్రూప్లో ఒక పర్టికులర్ ఫ్రెండ్ని ఎక్కువ మంది నమ్ముతారు. అది it's human psychology. దాంట్లో కొంతమంది ఏమైనా అనొచ్చు, కానీ I don't think they themselves know.
Okay.
ఎందుకంటే నిజమైన వ్యక్తిత్వం ఉన్న ఎవడు కూడా ఇంకొకరిని ఫాలో అవ్వడు ఎప్పుడు.
సో మీ అభిమానులంతా మూర్ఖులు అంటారు.
100% 100%.
ఓకే.
ఎవరిని ఫాలో అయినా వాళ్ళు మూర్ఖులు.
ఓకే. ఓకే.
యా,
సినిమాలోకి వద్దాం. మీరు ఆ మధ్య మధ్యాహ్నం హత్య అని ఒక సినిమా తీశారు. దానికి బిగినింగ్ మీరు ఇంద్రగంటి మోహనకృష్ణ చేశారు దానికి కదా? ఇంద్రగంటి మోహనకృష్ణ దాని బిగినింగ్లో డైరెక్టర్ ఆ సినిమాకి.
నాకు సరిగ్గా గుర్తులేదండి, maybe I think so. Yeah,
ఇంకా మీకు గుర్తులేదన్నాక ప్రశ్న ఏం లేదు.
ఇప్పుడు నాకు ఒకటి అర్థం చేసుకోండి, నేను కొన్ని 70-80 సినిమాలు నేను తీసి ఉంటాను, ఎంతోమంది వందల మందితో నేను పనిచేస్తాను. సో ఇప్పుడు నాకు ఇమీడియట్గా మెమరీలో ఎవరెవరు ఉన్నారు అంటే maybe it could be possible. నాకు అసలు ఎందుకంటే ఆ టైంలో నేను బాంబేలో ఉన్నాను, ఇక్కడ తెలుగులో ప్రొడక్షన్స్ జరుగుతున్నాయి అప్పుడు.
ఓకే.
Possible I think. అంటే ఏ సినిమా నాకు అసలు మధ్యాహ్నం హత్య సినిమా గుర్తులేదు, మళ్ళీ దానికి సంబంధించిన మిగతా ఎక్కడ గుర్తుంటాయి
ఓకే. మధ్యాహ్నం వచ్చిన సినిమాలో ముందు ఇంద్రగంటి మోహనకృష్ణ గారు చేశారు. తర్వాత మీకు ఆయనకి ఏదో అంటే ఆ మేకింగ్ స్టైల్లో కుదరకనో ఏదో అయ్యి అతను క్విట్ అవ్వాల్సి వచ్చింది. మీరు దాన్ని కంటిన్యూ చేశారు.
నాకు I don't remember, I don't remember.
అంటే ఇంత పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ని ఎలా గుర్తుపెట్టుకోకుండా ఉంటారు?
పెద్ద పెద్ద మీకు పెద్ద ఇన్సిడెంట్, నాకు కాదు అది. నేను సినిమా మర్చిపోయినా చెప్తే మళ్ళీ సినిమా వెనకాల జరిగింది చెప్తే ఇంకేం చెప్పను నేను.
ఓకే. సరే. అండ్
పెద్దది అనేది చూసేవాడి హైట్ బట్టి ఉంటుంది. సో నా హైట్లో నాకు కనపడలేదు, మీ హైట్లో అది పెద్దగా అనిపిస్తుంది మీకు. అది
ఓకే. సరే సరే. డైరెక్షన్ మీరు వేరే ప్రొడ్యూసర్ దాంట్లో డైరెక్షన్ చేసిన సినిమాలలో ఎప్పుడైనా ప్రొడ్యూసర్ ఇన్వాల్వ్మెంట్ జరిగిందా? ఉంటే ఒకవేళ ఇన్వాల్వ్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఎప్పుడు జరగలేదు.
ఎప్పుడు జరగలేదు. ఒకవేళ ఇన్వాల్వ్ అవుతే ఎలా ఉంటుంది మీ రియాక్షన్?
ఇన్వాల్వ్ చాలామంది ఇన్వాల్వ్ అవుతారు. ప్రొడ్యూసర్ నాకు అంటే ఇన్వాల్వ్ అంటే ఏంటి, ఒక సజెషను లేకపోతే ఇలా కాకుండా అలా చేయాలి అనేది చాలామంది చెప్తాను, చాలామంది వింటాను కూడా.
అలాంటి ఇన్వాల్వ్మెంట్ అది సింపుల్ చిన్న ఇన్వాల్వ్మెంట్, కంప్లీట్ స్టోరీలోనే చేంజెస్ అని అలా అని.
ఫోర్స్ అనేది నాకు ఎప్పుడు ఎవరు చేయలేదు. యా, నో, ఎప్పుడు జరగలేదు.
మీరు అనుకున్న కథ ఎలాగో డైవర్ట్ అలా కాదు నాకు అన్నది అలా ఏం లేదు.
అవ్వలేదు.
అంటే నేను ఆ ఇంద్రగంటి గారిది ఎందుకు ఆ క్వశ్చన్ అడిగానంటే, మీరు ఒక ప్రొడ్యూసర్, దానికి ఇంద్రగంటి గారు డైరెక్టర్, దానికి మీ ఇది నచ్చకనే ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సో అంటే మీరు అలా ప్రొడ్యూసర్గా ఇన్వాల్వ్ అయ్యారు కదా.
ఇప్పుడు నాకు ఇంద్రగంటి నాకు గుర్తులేదు, కానీ ఇలాంటివి నేను చాలాసార్లు చేశాను.
సాల్వ్ చేశారు.
చాలాసార్లు నేను డెసిషన్ తీసుకుని నేను ఒక డైరెక్టర్ నా దగ్గర పనిచేసి ఒక డైరెక్టర్ని ఫోర్స్ చేసి వేరేగా చేయించడం అనేది చాలాసార్లు చేశాను. ఇంద్రగంటి నాకు గుర్తులేదు, కానీ వేరే చాలా సందర్భాలు ఉన్నాయి. కృష్ణవంశీతో కూడా చేశాను, షిమిత్ అమీన్తో చేశాను, హిందీలో కూడా షిమిత్ అమీన్.
ఓకే. ఏదండి? ఓ ఓకే ఓకే.
యా, అది ఎందుకు దానివల్ల అది కారణం ఏంటంటే ప్రొడ్యూసర్ డైరెక్టర్ అని వేరే జాతి కాదు, వాళ్ళిద్దరూ మనుషులే. నేను ప్రొడ్యూసర్ అయినప్పుడు డైరెక్టర్గా నాకు ఒక ఎక్స్ట్రా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ యాటిట్యూడ్తోని ఒకళ్ళు కొత్తగా తీసుకుని జరిగింది. డైరెక్టర్ అంటే ఒక కిరీటం పెట్టి పట్టం కట్టినట్టు కాదు, అదొక జాబ్. అది ఆ జాబ్ సరిగ్గా చేయట్లేదని నేను అనుకున్నప్పుడు నేను చేస్తాను అది.